నిన్న జస్ట్ ఒక పొరపాటు జరిగిందండి. ఇడ్లీకి పోద్దాము అని చెప్పి ఫోన్ మాట్లాడుకుంటూ, ఫోన్ వల్ల కొన్ని డిస్టర్బ్ కూడా అవుతూ ఉంటాము. అది మనం అయిన తర్వాత తెలుస్తుంది దాని విలువ ఎంత, ఫోన్లో ఉండి ఎంత పొరపాటు చేశాము అని చెప్పి. ఫోన్ మాట్లాడుకుంటూ ఏం చేశాను అంటే మినపగుండ్లు పోసాను. ఒక గ్లాసు మినపగుండ్లు పోసి అలాగనే రెండు గ్లాసులు రవ్వ పోసేసాను. అమ్మయ్య, రేపు మార్నింగ్ ఇడ్లీ నూనె లేకుండా, ఆయిల్ ఫుడ్ లేకుండా చక్కగా ఇడ్లీ తినేయవచ్చు. అలాగనే మనకి చక్కగా ఇది మనకి అల్లపు చట్నీ కూడా ఉందన్నమాట. మనం అల్లపు చట్నీ కూడా చేసుకొని ఉంచుకున్నాము. అబ్బా, ఇడ్లీలోకి ఎంత కమ్మగా ఉంటుంది అని నేనైతే మురిసిపోయానండి. నిజంగా ముందు మురవకూడదు అంటారు కదా, ముందుంది ముసళ్ళ పండగ, ముందు మురవకూడదు అంటారు కదా, నిజంగా ఎగ్జాక్ట్గా నాకైతే అలానే జరిగిందండి ఈరోజు. ఇంకా సరే రవ్వ మిక్సీ పట్టేశాను. మిక్సీ పట్టేసి రవ్వ కడుగుదాము అని చెప్పి రవ్వ దగ్గరికి పోయేసరికి రవ్వ మొత్తం కూడా మెత్తగా అయిపోయిందండి. ఇదేంటి ఇడ్లీ రవ్వ ఇలా మెత్తగా ఉంది ఏంటి అసలు, ఏంటి ఈ క్వాలిటీ లేనిది తెచ్చానా ఏంటి అని చెప్పి నేనేదో ఆలోచనలు చూసుకునేసరికి పప్పులో కాలేసానండి. ఏంటంటే ఫోన్ మాట్లాడుకుంటూ చే చేసిన పొరపాటు ఏంటి అంటే ఇడ్లీ రవ్వ అనుకో అని చెప్పి బొంబాయి రవ్వ పోసేసానండి. అది జరిగిందనమాట. ఇక మెత్తగా వస్తుంది పిండి. నేను మనం ఇడ్లీ రవ్వ మనకి రవ్వ రవ్వ ఉంటుంది కదా కడుగుతూ ఉంటే, ఇంకా ఎంత కడిగినా కానీ ఇలా వస్తుంది ఏంటని చెప్పి అబ్బా పప్పులో కాలేసాను అనుకున్నాను. ఇంకా సరే మరి ఏం చేస్తాము, అప్పటికప్పుడు మళ్ళీ రవ్వ తెప్పించి, ఆ పెద్ద వాన అనమాట, షాప్కి వెళ్ళే వాళ్ళు కూడా ఉండరు, వర్షంలో ఎలా వెళ్తారండి ఎవరైనా. ఇంకా ఏం చేయాలి మరి, ఇంకా దాన్ని మరి ఆగం చేయకూడదు అలా అని మరి ఏమి చేసుకోకుండా పొద్దున్నే తినకుండా ఉండలేం కదండి. మనకి ఈరోజు ఆయిల్ ఫుడ్డే ప్రాప్తి ఉంటే మనం ఎంత అనుకున్నా కానీ అది వర్కౌట్ అవ్వదన్నమాట. ఇంకా సరే చేసేది ఏం లేక ఆ రవ్వని వేస్ట్ చేయకుండా చక్కగా ఈ ఇడ్లీ పిండిలోనే ఇలా కలిపేసాను అనమాట. అంటే వడల వడ టైప్లో వేసుకుందాము అని చెప్పి వేసేసానండి. ఎందుకంటే మనం గట్టిగా పట్టం కదా ఇడ్లీకి, కొంచెం మెత్తగా పట్టుకుంటాము. ఎంత మెత్తగా పడితే అంత మంచిగా వస్తాయి కాబట్టి ఆ ఇడ్లీలు అనేది అలా పట్టేసాం కాబట్టి ఇంకా ఆ రవ్వలో ఏం చే ఆ పట్టిన పిండిలో ఇంకా ఈ కలిపిన రవ్వని గట్టిగా పిండేసి మొత్తం కూడా వడ టైప్లో వేద్దామని చెప్పి ఇలా వేసుకున్నానండి. ఇంకా కొంచెం పిండి మిగిలింది, అది మనకి ఈవినింగ్కి కానీ రేపు మార్నింగ్ కానీ అది పులిసిన కొద్దీ బాగుంటుంది కాబట్టి పునుగులు టైప్లో వేసుకోవచ్చు. అల్లము, పచ్చిమిరపకాయలు, క్యారెట్ ఇలా అన్నీ వేసేసుకొని పునుగుల టైప్లో వేసుకొని చట్నీతో చేసుకుంటే ఉంటుంది, సూపర్ ఉంటుందండి. అలా అప్పటికి ప్లాన్ చేసుకొని ఇప్పటికైతే ప్రస్తుతానికైతే ఇలా సరిపెట్టుకుంటున్నాను. అంటే మనం మనకి ఇదే ప్రాప్తం ఉంది అనుకోవాలి. మనకి ఏంటి వాళ్ళ చట్నీ లేకుండా ఇట్లా వడ టైప్లో చేసేసుకొని అల్లపు చట్నీతోటే ప్రాప్తం ఉంది. చూసారు కదా ఫోన్ వల్ల ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయండి. ఒక్కోసారి మంచి ఉంటుంది, ఒక్కొక్కసారి చెడు ఉంటుంది. నేను ఇలా ఇడ్లీలు చేసుకొని తిందాము అనుకునేసరికి వడ టైప్లో వచ్చేసాను అనమాట. ఇదండి ఇవాళ స్టోరీ.
పొరపాటు అనేది ఎవరికైనా జరుగుతాయి. అవి తెలుసుకొని ఇంకొకసారి మనం ఏది చేద్దాము, వడ చేద్దామా, ఇడ్లీ చేద్దామా, దోశ చేద్దామా అని ఏది చేద్దాము అనుకున్నప్పుడు అదే పర్ఫెక్ట్గా చూసుకొని పిండ్లు కూడా అనమాట, ఈ పిండే పోస్తున్నామా అని చూసుకొని చెక్ చేసుకొని పోసుకోవాలండి. చూసారు కదా! సరే ఏదైనా కానీ మీకు మీతో షేర్ మీతో పంచుకుంటూ ఉంటా కాబట్టి వెంటనే వీడియోనైతే షేర్ చేస్తున్నాను. వీడియో మీకు నచ్చుతుంది, నచ్చాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగనే మా వడలు కూడా సూపర్ వచ్చినాయండి. సరే కానీ ఇంకా ఏంటంటే నిన్న పట్టిన పిండి మనకి వడ అంటే ఇవ ఈరోజు కొంచెం ఆయిల్ పీరుస్తూ ఉంటాయి అన్నమాట. అందువల్ల ఆయిల్ ఫుడ్ ఎక్కువ తినకూడదు కాబట్టి ఆయిల్ని అవాయిడ్ చేయాలి. ఏదో జస్ట్ తప్పదు ఒక్కొక్క టైంలో ఇలా అని ఇలా ఇంకా చేసేదేం లేదు. చక్కగా నేనైతే ఇలా అల్లపు చట్నీ వేసేసుకొని క్రిస్పీ క్రిస్పీగా ఉన్న వడలైతే తింటున్నానండి. ఇందులో కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేశాను. ఇంకా ఏంటంటే అన్నీ ఇంకా అల్లము పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేయాలంటే నాకు ఇంకా ఆ ఇడ్లీ ఫీలింగ్లోంచి నేను ఇంకా బయటికి రాలేదనమాట. అందుకోసం ఏదో ఒకట్లే ఈ పిండిని ఇలా వేద్దామని చెప్పి చూశారు కదా, ఒక్క పొరపాటు వల్ల ఎంత మిస్ అయిపోయినానో. ఇప్పుడు ఈ పిండి అంతా కూడా పునుగులు చేయాలన్నమాట. మన ప్రాసెస్ అంతా అది. ఈవినింగ్కి మాత్రం ఖచ్చితంగా ఇవన్నీ చేసేసుకోవాలండి. Thank you for watching.